సారీ కలు సంసారి అసారమైనటువంటి సంసారం చాలా సారవంతంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది అబ్బో ఇందులో ఎంత అందం ఉందో ఎంత సంతోషం ఉందో ఎంత అనువక్తి ఉందో ఎన్ని అనుబంధాలున్నాయో అనిపిస్తుంది కానీ చిట్ట చివరికి దీని వలన వనగూడేటటువంటి ప్రయోజనము వేదాంత కోణమునందు ఏమీ ఉండదు కారణం ఏమి అంటే ఒక్కటే కొంచెం అలా ఎందుకన్నారు అన్న దాన్ని జాగ్రత్తగా పట్టి గమనించవలసి ఉంటుంది ఏదో నిరుత్సాహపరచడం కోసం అని చెప్పి మాట చెప్పడం ఆర్యోక్తి కాదు కలు సంసారే మనకి సుఖము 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 ఈ మాట పట్టుకుని వెనపర్లాడుతుంటాం ఈ సుఖము అనేటటువంటిది మనకి అనుభవంలోకి రావాలి అంటే దేని వలన రావాలి దుఃఖము వలన వస్తుంది అది వేదాంతంలో పెద్ద విచిత్రం ఎందుచేత అంటే మీరు చూడండి సుఖము ఎప్పుడు అనుభవిస్తాం మనకి అవతల వ్యక్తి ఎందు ప్రేమైనా అనుకూలించాలి లేదా జరిగినటువంటి సందర్భం మనకి అనుకూలంగా ఉంది అనన్నా అనిపించాలి అప్పుడే కదా సుఖంగా ఉన్నామన్న భావన దీన్ని శాస్త్రం అండి సూర్యోదయానికి అడ్డు వచ్చి తప్పుకున్న చెట్టుకొమ్మ సూర్యోదయం అవుతుంటుంది బాలభానుడు వయిస్తూ ఉంటారు ఎవరో ఒక నిలబడ్డారు చూడాలనిపించింది అలా బాలభావనడి కబ్బా ఎంత చక్కటి బింబో చూద్దామనిపించింది కానీ చెట్టు కొమ్మలు అడ్డొచ్చాయి అరే ఈ చెట్టు కొమ్మలు అడ్డొచ్చాయి ఎలా సూర్యుడిని చూడ్డాం గాలి వేసి ఇప్పుడు ఆ కొమ్మలు ఇలా తప్పుకున్నాయి బాలబింబం కనపడింది అబ్బా ఎంత బాగున్నాడో సూర్యుడు అన్నాడు నిజానికి అలా అనకూడదు సూర్యోదయ సమయంలో కానీ ఎంత చక్కగా ఉందో అన్నాడు వెంటనే మళ్ళీ ఆ కొమ్మలు మూసుకుంది ఏ కొమ్మలు సూర్యబింబ దర్శనానికి కారణమయ్యాయో ఆ కొమ్మలే మళ్ళీ సూర్యబింబ దర్శనం కాకుండా అడ్డుపడ్డాయి కాదు అంటే అదే సంతోషాన్ని కల్పించాయి అదే దుఃఖాన్ని కల్పించాయి అలాగే సంసారమునందుండేటటువంటి అనుబంధములన్నీ అలాగే ఉంటాయి మీరు బాగా ప్రేమించారు అనుకోండి ఒకరిని వారు ఉంటారా జగత్ అంటేనే జాయితే గచ్చతే ఇది జగత్తు వెళ్ళిపోవాలి మహాపురుషులు వెళ్ళిపోయారు శరీరములతో ఉండకుండా శంకర భగవత్పాదులు వెళ్ళిపోయారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు వెళ్ళిపోయారు చంద్రశేఖర భారతీ స్వామి వారు వెళ్ళిపోయారు శరీరములు వెళ్ళిపోతాయి అది ఉండాలని కోరుకోకూడదు కూడా రాక్షసత్వం అవుతుంది శరీరమునందు ఆ వెళ్ళిపోతుందన్న సత్యమును రూఢి చేసుకోవడమే మంచిది కాబట్టి వెళ్ళిపోతాయి శరీరాలు వెళ్ళిపోయే శరీరములతో తాదాత్మ్యత పెట్టుకున్నాను అనుకోండి అబ్బా నాకు బలానా వ్యక్తి ఉండడం వల్ల ఎంత గొప్ప ఆనందమో అనుకున్నాను అనుకోండి ఉంటాడు ఆయన కుదరదు వెళ్ళిపోతాడు ఆయన వెళ్ళిపోతే ఏమవుతుంది ఇప్పుడు దుఃఖమునొక కారణం అవుతాడు అలాగే ఒక ఆయన ఉండడం ఇష్టం లేదు కానీ ఆయన ఉండకుండా చేయడం దోషం ఆయన ఉన్నాడని బాధపడము దోషం కాబట్టి ఈ ఏది సుఖమును కల్పించిందో అదే దుఃఖమును కూడా కల్పిస్తూ ఉంటుంది సంసారమునందుండేటటువంటి లక్షణం ఏంటంటే ఏ ఒక్కటి అన్ని వేళ కేవలము సుఖకారకములు కావు ఇంట్లో వస్తువులు కానివ్వండి అనుభవించే సుఖాలు కానివ్వండి అథవా భార్యాబిడ్డలు కానివ్వండి ఎవరైనా సరే ఎందుకని అంటే ఒక్కటే శాస్త్రంలో ఒక మాట అంటారు మనిషి ఎప్పుడు ఏం కోరుకుంటాడంటే ప్రస్థానము నందు తోడు అడుగుతాడు ఒక ప్రయాణం చేస్తున్నాడు అనుకోండి పక్కన ఎవరైనా ఉంటే బాగుండు అంటూ ఉంటారు అది ఒక అలవాటుగా ఉంటుంది ఎప్పుడూ ఒకరితో ఉండాలి ఎందుకంటే పుట్టుక నుంచి అది లక్షణం అమ్మ కడుపులోంచి బయటకు వచ్చినప్పుడు అమ్మ పక్కన ఉంది ఆ తర్వాత చాలా చాలా అనుబంధాలు వచ్చాయి ఎప్పుడు ఎవరో ఒకరు ఉండాలని కోరుకుంటాడు చాలా పెద్ద నిర్వేదం ఎప్పుడు కలుగుతుందంటే దీన్ని జీవుడు విడిచిపెట్టిన ఉత్తర క్షణంలో అందరూ వెళ్ళి పెట్టేస్తారు కాయము వీడి జీవుడతి కంపిత చిత్తత చిత్తూ నిజ నందన నంది కాని కందు భూ తొలుత దుఃఖ మహాంబుధి సు పియున్ కాయము వీడిరారు కదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకరా ఏదొస్తుంది ఇది విడిచిపెట్టి వెళ్ళిపోయే సమయం ఆసన్నం అవుతుంది ఇందులోంచి జీవుడు ఉత్క్రమణం అవుతుంటాడు పైకి లేచిపోతుంటాడు లేచిపోయి బయటికి వస్తాడు బయటికొచ్చి చూస్తాడు కల్లరి బొమ్మయవు కా ఇంటి దొంగలు పోలు కొడుకుల నొల్లా ఆ కొడుకులు ఇంటి దొంగ లాంటి వాడు వాడు ఆ తర్వాత ఉండవన్నీ వెంటనే నాన్నగారి డెత్ సర్టిఫికెట్ లీగల్ హెయిర్ సర్టిఫికెట్ పట్టుకెళ్ళి అన్ని తన పేరు మీదకి మార్చుకుంటాడు వాడు ఇంటి దొంగ అని అప్పుడు తెలుస్తుంది ఇది కల్లరి బొమ్మయ్వు కాబు నొల్లా దీనికి ఎన్ని పేరు ఇంట్లో నీళ్ళు ఎన్ని పోవడంలో ఎంత అల్లరి ఆఖరికి ఇది కాలిపోయింది కట్టెల్లో చూస్తూ ఉంటాడు తనే పై నిలబడి అరే ఇవన్నీ వెళ్ళిపోయాయి పోని తోడెవరు వస్తారు కాయము వీడి జీవుడితి కంపిత చిత్తత ఎగుచుండా భయపడి వెళ్ళిపోతుంటే కంబోజిని భాష్మూటలు తుఃఖమహం విధిసొచ్చు పత్ని ఏడుస్తూ గుమ్మం దగ్గర నిలబడిన భార్య కానీ కడుపున పుట్టిన బిడ్డలు కాని ఎవ్వరూ రారు ఇక ఆ అనుబంధం ఆ జీవుడికి ఆ శరీరంతో ఉన్నది అక్కడతో తెగిపోయినంతే నాన్నయారేరి వెళ్ళిపోయారు ఆయనేరి వెళ్ళిపోయాడు తినచంద్రేరి వెళ్ళిపోయాడు ఆయన ఎందుకు ఎవరెవరు ఏ అనుబంధములను ఆరోపించారో ఆ ఆరోపణలన్నీ తింపతాయి అప్పుడు ఏమిటి నిగల్చుకు వెళ్ళినట్టు వీటితో పెట్టుకున్నవన్నీ ఏమైనట్లు ఏమీ పట్టుకురాలేదు జీవుడికి కాబట్టి అది అసారే కలు సంసారే నీ జీవుడికి సారవంతం చెయ్యలేదు నువ్వు పెట్టుకున్న ఏ అనుబంధము నిన్నీకు ఉద్ధరణ హేతువు కాలేదు ఈశ్వరుడితో పెట్టుకున్నది భక్తులతో పెట్టుకున్నది నీకు ఉద్ధరణ కారకం అది సంసారము కాదు అందుకే అసారే కలు సంసారే సరమేత చతుష్టయం నాలుగే సారవంతములు మిగిలినవి ఏవి సారవంతములు కావు